అందరికి నమస్కారం వెల్కమ్ టైం పాలిటిక్స్ నమస్కారం సార్ శ్రీనివాస్ గారు నమస్కారం అండి సార్ ఇవాళ జూన్ ఇరవై ఐదవ తేదీ ఎమర్జెన్సీ ప్రకటించిన రోజు ఇందిరాగాంధీ గారు ఒకప్పుడు భారతదేశంలో ఏంటి ఈ ఎమర్జెన్సీ కాలం మాకు తెలియదు మేము అప్పుడు పుట్టి ఉన్నంతవరకే కానీ మాకు అసలు లోకజ్ఞానం తెలియదు అప్పుడు జరిగిన పరిస్థితులు ఏంటి ఎందుకు పెట్టారు ఎమర్జెన్సీని దీని గురించి కాస్త వివరించండి సార్ ఎమర్జెన్సీ అంటే పరిస్థితి అందరికీ చాలా మంది తెలుసు దేశంలో దేశ భద్రతకి ప్రమాదం వచ్చినా దేశం యుద్ధంలో ఉన్నా ఆర్థిక వ్యవస్థ కొప్పకూలిపోయినా ఇలాంటి కొన్ని సందర్భాల్లో స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేయటం దానికి రాజ్యాంగంలో ఉన్న ప్రయోజనాన్ని దాని ప్రకారం డిక్లేర్ చేయడం ఆ రోజు రాజనారాయణ గారు మీకు తెలుసు వాళ్ళందరూ జయప్రకాష్ నారాయణ గారు అందరూ కూడా గొప్ప ఉద్యమం చేస్తా ఉన్నారు అంతకు ముందే ఇందిరాగాంధీ గారి మీద అనేక రకాల ఇవన్నీ వచ్చినాయి ఈ సమయంలో ఆవిడ ఎన్నికల్ని లో అక్రమాలకు పాల్పడ్డారు అనే దాని మీద ఎన్నికని కొట్ కొట్టేసే ఒక నిర్ణయం వచ్చింది ఆ రోజు లక్నో హైకోర్టు తీర్పు ఇచ్చిన వెంటనే ఆ డిస్క్వాలిఫై అయితే ప్రధానమంత్రి కింద కూడా డిస్క్వాలిఫై ఉంది దాంతో వెంటనే ఆవిడ పక్దీన్ అలీ అహ్మద్విడే వెళ్ళి మన రాష్ట్రపతి గారు కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదో తారీఖున అంటే ఇవాళ ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు మొత్తం ప్రతిపక్ష నేతలందరినీ కూడా ఆ రోజు జయప్రకాశ్ నారాయణ మధులి ఎమ్మయ జాజ్ పరణు ఆ తర్వాత అనేక మంది ప్రతిపక్ష నేతలని వాజ్పేయి కానీ అద్వాణి గారిని వీళ్ళందరినీ కూడా తీసుకెళ్లి అక్కడ అక్కడొక్కడి కాదు దేశం అంతా తోడు ఎక్కడైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టేయటం లోపల పెడతాం మేసా యాక్టులు పెడతాం చాలా దారుణంగా అనమాట చట్టాలు సవరించడం మనుషులు ప్రాథమిక హక్కులు లేకుండా కూడా ఓ చట్టం చేసేటం ఇవన్నీ చేశారు చాలా చాలా దుర్మార్గంగా చేశారు సరే ఉత్తర భారతదేశంలో అక్కడ కొన్ని మైనార్టీ వర్గాలకి బలవంత కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేశారనే విషయంపై సంజయ్ గాంధీ గారి మీద వచ్చింది అది కూడా అది ఈ సమయంలో దేశమంతా ఏకమైపోయింది అది ప్రకటిత ఎమర్జెన్సీ ఆ టైంకి మీకు తెలుసు మేము హై స్కూల్లో ఉన్నాం మా రా రాజుగారు అందులో సత్యాం గారిని సిపిఎం పార్టీ ఉండేవారు వాళ్ళందరూ మా హాస్పిటల్లో ఉన్న వైద్యం పిల్లలు అందరూ అక్కడే వాళ్ళందరూ కూడా బాగా సన్నిహితులు గారికి వాళ్ళందరూ రాజుగారిని కూడా అండర్ కి వెళ్ళి చంపేస్తాను వచ్చింది మాకేం బాధ వచ్చింది ఎవరు ఇందిరాగాంధీ ఇలా ఎందుకు దుర్మార్గ ఎవరు తీస్తుంది ప్రధానమంత్రిగా చంపేయటం ఏంటి మాకు తెలియదు కదండి స్కూల్లో చదువుకున్నాం బయటికి వెళ్ళి ఆ రోజులోనే బయటకు వచ్చాం అదే మాకు పునాదండి ఈ మాత్రం ఇవాళ పోరాడే తత్వం వచ్చిందంటే ఆ రోజు ఎమర్జెన్సీలో స్కూల్లో ఉండగా ఆ స్కూల్ ఫైన వరకు మేము తిరుగుతా ఉన్నాం ఆ తర్వాత విచిత్రంగా మీకు తెలుసు ఎమర్జెన్ దాంట్లో ఉండగానే బిఎల్డి భారతీయ లోక్ దల్ అనే పార్టీ చరణ్ సింగ్ గారి పార్టీ గుర్తు నాగలపట్నం రైతుని పార్టీగా తీసుకుని అన్ని పార్టీలు అందులో భారతీయ జనసంఘ్ కూడా ఏదైతే అద్వాని గారు వాజ్పేయి గారు మిగతా పెద్దలందరూ ఉండేవారు సికిందర్ భక్తు గారు విజయదాస్ సింధే గారు ఎవరు ఉండేవారు ఆ భారతీయ జనసంఘ కూడా విలువైపోయి జనతా పార్టీ ఏర్పడి జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది ఉత్తరప్రదేశ్లో అయితే ఎనభై ఎనభై సీట్లు అండ్ దక్షిణాది మాత్రం మన లో మాత్రం నలభై రెండు సీట్లు ఉంటాయి ఉమ్మడా నలభై ఒక్క సీట్లు కాంగ్రెస్ నెగ్గింది ఒకే ఒక్క సీటు ఆ పెండెక్కడి వెంకట సుబ్బయ్య గారు నంజాల్లో జనతా పార్టీ నెగ్గారు స్పీకర్ అయ్యారు చూశారు మీరు సరే ఈ తర్వాత ఈ ఈ నేపథ్యం సారీ మన ఈయన ఎవరు నీలం సంజయ్ రెడ్డి గారు మీకు తెలుసు కదండి పంతొమ్మిది డెబ్బై ఏడులో నంజాలని చెప్పేది తర్వాత ఆ సీటు తర్వాత బెద్రకరంగారు వచ్చారు వేరే సంకే ఆయన వచ్చారు స్పీకర్ అయ్యారు తర్వాత మీరు చూశారు రాష్ట్రపతి గారు అయ్యారు ఈ నేపథ్యంలో మొత్తం మీడియా అన్నింటినీ అంచేయడం సెన్సార్షిప్ విధించడం చాలా దారుణం తర్వాత తీసేసి ఎమర్జెన్సీ తీసేసి హండ్రెడ్ పర్సెంట్ ఎగుతారు మీ చేతిలో ఉందని వెళ్ళారు ఎమర్జెన్సీ ఓడిపోయారు కానీ ఇవాళ జరుగుతున్న ఎమర్జెన్సీ అండి అప్రకృతి ఎమర్జెన్సీ ఆ రోజు క్రోనిక్ క్యాపిటల్ ఎవరికి ఇచ్చారని కూడా గట్టిగా గట్టిగా అసలు తెలియని కూడా తెలియదు ఇవాళ ఈ ఈ దేశంలో ఆదానీ గారు ప్రభుత్వం నడుస్తుందని ఆరోపణ వెస్ట్ ఇండియా కంపెనీ ప్రభుత్వం నడుస్తుందని ఆరోపణ వాళ్ళు ఎవరిని వేసేయమంటే వాళ్ళని వేసేస్తారు జీవి కృష్ణారెడ్డి గారి జీవికే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ముంబై తెలుగుబెడ్డది ఉంది అది నాకు కావాలి కావాలి అనగానే కావాలంటే ఆయన ఆదేశిస్తారు వెంటనే అన్ని పరుగులు పెట్టి ఎనభై రెండు ఏళ్ల ముసలాన్ని ఫ్లైట్ అయితే అక్కడ తీసుకెళ్లి బెదిరించే బామాలు లాగేసుకుంటారు నైమ్ ముంబై ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ ఇప్పుడు దాంట్లో సెవెంటీ పర్సెంట్ స్టేక్ ఉంది మళ్ళండి ఆ దాంట్లో అటల్ బిహారీ వాజ్పేయి పంతొమ్మిది వేల కోట్లు వంతెన అయిపోతున్నాం ఒక సంవత్సరంలో ఆ ఖర్చు బ్రహ్మాండంగా దాన్ని పెట్టే దా ఏర్పాటు పెరుగుతుంది ఈ దేశం మనం అది కూడా లాగేసుకుంటాం మసూర్న గారు పవర్ పాయింట్ లాగేసుకుంటాం తెలుగు పెట్టలేండి వీళ్ళందరూ అలాగే జిఎంఆర్ గారి ఎత్తనా పవర్ పాయింట్లు తీసుకుంటాం కోల్డ్ లింకేజ్ కానీ ఆ తర్వాత నవగా విశేషణ గారి లాగేయటం యాదాని గారు ఇవాళ ఇది ప్రజాస్వామ్యంలో ఆ తర్వాత గంగవరం బెదిరించి గంగవరం పోతులు లాగేయటం ఆ తర్వాత నిన్న కాక మొన్న పెన్నాసిమెంట్ ప్రతాప్ రెడ్డి గారిది నాలుగు నాలుగు యూనిట్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మిగతా రెండు యూనిట్లు ఒకటి బయట రాష్ట్రంలో ఒకటే శ్రీలంకలో మొదలు పోతున్నాయి ఇవన్నీ మొత్తం లాగేయటం ఇదో పైన నయానా భయాన అదాని గారు తప్ప ఈ దేశ గౌరవ ప్రధానమంత్రి ఇంకా మరి గౌరవంగా ఆనరబుల్ ప్రధానమంత్రిగా ఆయన ఆయన ఉంటున్నారు మంత్రి ఇంత దారుణంగా అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది ఇవాళ ఆ రోజు దుర్మార్గం చేసిన ఇందిరాగాంధీ గారికి వ్యతిరేకంగా మాలాంటి వాళ్ళు బయటకు వస్తే ఇవాళ కూడా పోరాడుతుంది ఇది అత్యంత ప్రమాదకరం ఎమర్జెన్సీ తెలిసి పెట్టారు తెలియకుండా ఇవాళ ప్రక అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది దీని మీద ప్రజలందరూ అప్రమత్తంగా ఉండకపోతే మతం పేరు మీద కులం పేరు మీద అలాగే ఉప ప్రాంతం పేరు మీద ఈ దుర్మార్గం ఆయన కుట్ర చేస్తారు మన గౌరవ ప్రధానమంత్రి అంటే అందరికీ తండ్రి లాంటి మనిషి రెస్పెక్ట్ ఇమ్ అదర్వైస్ బట్ ఆయన మన ఉత్తరప్రదేశ్కి వెళ్ళి ఎన్నికల సమయంలో ఏ తెలంగాణ వాళ్ళు కాంగ్రెస్ నేటం పెట్టింది ఏం తెలంగాణ వాళ్ళు నా తెలుగుబట్లో ఎవరికి ఎవరికి ఏమన్నారండి ఆంధ్రప్రదేశ్ కానీ కన్నడ కానీ మా మలయాళన్ని తమిళని ఏమన్నాడు ఆయన ఏ అవలా ఆ మన ఒక గాలి అన్నాడు ఎంత దుర్మార్గమైంది ఆయన చేసింది ఉత్తరప్రదేశ్కి వాళ్ళు ఎక్కడన్నా వస్తే హైదరాబాద్ కానీ విజయవాడ కానీ వాళ్ళ బూతులు ఇచ్చావా గుండెల్లో పెట్టి చూసుకున్న తెలుగు బిడ్డలండి ఇల్లు నా తెలుగు జాతి బిడ్డల్ని విద్వేష భావంతో ఉత్తరప్రదేశ్ లోని ఇరవై మూడు కోట్ల మందికి మా దక్షిణాదం ఇరవై ఏడు కోట్ల మంది విద్వేష భావం దారుణంగా రగిలించడం భాగ్యం అండి మొత్తం వీడియో ఏనండి మీరు అమ్మా అనుకర్రే అవమానం చేశావా మేము మేము అవమానం చేశామా భాష రాజవాడిలో క్యాహ్ అనగానే ఓ ఓ హై ఏదైనా అక్కడికి వస్తుందండి వస్తుంది హై అని చెప్పి మనం చెప్పి సమాధానం పచ్చి వాళ్ళకి అంబులుగా అలాగే హైదరాబాద్ కానీ రాజమండ్రి ఎక్కడికి వెళ్ళినా విశాఖపట్నం అయితే వాళ్ళ భాషలో చెప్పడానికి నాకు తిప్పలు పడతాం ఆత్మీయత అనురాగం చూపిస్తాం ఎవరైనా సరే రేర్ ఇన్సిడెన్స్ వదిలేసేయండి గట్టిగా వాళ్ళు మాట్లాడడం తొక్కలోని తెలుగు భాష అంటే ఎవరు కోపం వస్తున్నారు అది వేరే తగ్గతే అది చెప్తున్నానండి ఎంత దారుణంగా అవమానించారా అందుకని నా ఉద్దేశం ప్రకారం ఈ అప్రకటి ఎమర్జెన్సీలో గౌరవ ఆనరబుల్ చీఫ్ ప్రైమ్ మినిస్టర్ గా భావిస్తున్న ఆదాని గారి ఇలాంటి పద్ధతులు మార్చుకోవాలని కోరుతా ఉన్నాను వారు గాని వారి మనుషులు కానీ ఈ సరైన విధానం కాదని చెప్పి మనం చేస్తా ఉన్నాను ఈ ఎమర్జెన్సీలో అప్రకటిత ఎమర్జెన్సీలో మొత్తం ప్రభుత్వ దుర్మార్గంగా వాడుకుంటాం అనేది మంచి పద్ధతి కాదు అద్భుతమైన మెరికల్ లాంటి వాళ్ళు ఉన్నారు శాల్యూట్ వ్యవస్థ ఈ న్యాయ వ్యవస్థ ధర్మం వాళ్ళ పాదం మీద నడుస్తుంటే దాని ముఖ్యమైన కారణం నా న్యాయ వ్యవస్థ చిన్న చిన్న లోపాలు ఉన్నప్పుడు ఆ మెరికల్ లాంటి యువకులు ఉన్నారు అన్ని ప్రభుత్వ విభాగాలు వాళ్ళని అద్భుతంగా వాడుకుంటే ఈ దేశం కోసం పరితపించే గొప్ప వాళ్ళు ఉన్నారు నేను ఉత్తర భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా ఆదాని గారు గౌరవం ఇచ్చి ప్రధానమంత్రిగా ప్రజలు కొంతమంది భావిస్తున్న ఆదాని గారికి చేసి చర్యలు వ్యతిరేకంగా ఎప్పుడు కూడా వాజ్పేయి గారు అద్వాణి గారు శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు చాలి ఉద్దాం వద్దామండి ధన్యవాదాలు సార్ మీరు చెప్పినట్టు ఈ ఎమర్జెన్సీ తేడా లేదు ఇప్పుడు అప్రకటితంగా ఉంది ఖచ్చితంగా దీన్ని ప్రజలు విఘ్నత్తో తిరుగుకోవాలని ఆశిద్దామని ధన్యవాదాలు సార్